ఈరోజు మన ఇంట్లో ఎంతోగానో ఉపయోగపడే ట్రిప్ చెప్తున్నాను. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే అండి, గ్యాస్ వెలిగించి పోర్కుంటే ఏదైనా పోర్కెట్టి చక్క చిన్న డబ్బా తీసుకుంటూ హోల్స్ పెట్టుకోవాలండి చుట్టూరును. ఆ హోల్స్ అంత జాగ్రత్తగా పెట్టుకోండి బాబు, చేయి కాలిపోద్ది. నా చేయి అలాగే బాగా కాలిందండి. జాగ్రత్తగా హోల్ పెట్టుకుని ట్రిప్ చూడండి.
హాయ్ అండి, మన ఇంట్లో ఎంతోగానో ఉపయోగపడే ఒక ట్రిప్ చెప్తున్నానండి. ఫస్ట్ ఉప్పు వేయాలండి. ఒక గుప్పుడు ఉప్పు తీసుకుండి ఉప్పు వేయాలి. ఇందులో ఇలాంటి డబ్బా తీసుకుని ఒకటండి, మన పిల్లలు ఏదో డబ్బా ఉంటుంది కదండి, చిన్న డబ్బా తీసుకుండి ఇందులో వేయాలండి ఉప్పు. తర్వాత డెటాల్ అండి, డెటాల్ ఒక మూతడైతే సరిపోద్దండి మీకు. మూత పెట్టుకుని తర్వాత కంఫర్ట్ అండి, మన ఇంట్లో చాలా బాగుంటుందండి ఇది. అసలు ఇది ఉపయోగిస్తే ఇది ఒక రోజు దాకా ఉంటుందండి. ఇదో మూతలో మూతలో సగం వేసానండి. అదిగో ఇది ఎట్టుకుంటే మనకు చాలా చాలా ఉపయోగమండి. బా ఇందులో అయినా కానీ అసలు ఎంత బాగుంటుందంటే మీకు చెప్తాను. ఈ మూడు కలిపి ఇలాగా కలిపి ఇలాగా మూత పెట్టాడు. ఇది హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకుంది.
ఇంకా ఈ ట్రిప్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి అండి. ఇది నాకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇది సక్సెస్ అయింది నాకు. ట్రై చేసి మీకు వర్కౌట్ అయిందా లేదా అని నాకు కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే కనుక లైక్ కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.